Telangana ఉద్యమకారుల ఐక్యత! జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. ఇంద్రకుమార్ గారి నాయకత్వం, ఇంద్ర ఇంద్రకుమార్ గారి నాయకత్వం, ఇంద్రకుమార్ గారి నాయకత్వం. జై telangana. TUF బలపరిచిన వ్యక్తి ఇంద్రకుమార్ గారి నాయకత్వం, TUF బలపరిచిన వ్యక్తి ఇంద్రకుమార్ గారి నాయకత్వం. జై telangana, జై telangana, జై telangana.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
సభ అధ్యక్షులు కొండసామన్న గారు మరియు రాష్ట్ర వ్యాప్తంగా telangana ఉద్యమకారుల ఫోరం సభ్యులందరికీ మరి నా telangana ఉద్యమ వందనాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క telangana ఉద్యమకారులకు telangana ఉద్యమ వందనాలు సమర్పిస్తూ, మరి గత ఇరవై ఏండ్ల నుండి telangana ఉద్యమ పంత పట్టుకొని మరి మనమంతా ఏకమై స్వరాష్ట్ర ఆకాంక్ష మనసులో పెట్టుకొని telangana సాధించిన వీరులం మనము. కానీ తెచ్చిన telanganaలో మరి telangana వాదులకు మరి ఇంత అన్యాయం జరగడం చాలా చర్చనీయాంశము. మరి పాలకులు తెచ్చిన telangana గిట్ల తెచ్చిన telanganaను మరి గిట్ల పెట్టేయడం జరిగింది. ఆ తరుణంలోనే మరి telangana ఉద్యమకారుల ఫోరం ఒకటి మరి పుట్టి గత ఎనిమిది సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో telangana ఉద్యమకారుల సంక్షేమం గురించి మరి పాటు పడుతున్న తరుణంలో ఇవాళ మనకు jubileehills నుండి ఉప ఎన్నిక రావడం జరిగింది. అది యొక్క అది దేవుని యొక్క ఇది నిర్ణయము. మరి గత ప్రభుత్వంలో ఉన్న మరి ఎమ్మెల్యే గారు అకాల మరణంతో మనకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశంలో మరి నాకు మీరంతా telangana ఉద్యమకారులందరూ నాకు మరి క్యాండిడేట్గా నిల్చోవడం నాకు చాలా గర్వకారణము. అలాగే తెచ్చిన telanganaలో మోసపోయిరు మరి దగాపడ్డారండి ఎవరంటే telangana ఉద్యమకారులే. ప్రతి అది చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది, అది ఖచ్చితంగా.
ఎందుకంటే నై telangana అన్నోళ్ళు అక్కడున్నారు, జై telangana అన్నోళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మరి ఇటువంటి అంశాలే మరి పరిగణనలోకి తీసుకొని మరి telangana ఉద్యమకారుల ఫోరంలో మనము మన యొక్క బాధ్యత నిర్వర్తిస్తూ మన సంక్షేమం గురించి మనం ఎనిమిది సంవత్సరాలుగా మనం పోరాడుతున్నాం. ఇట్టి పోరాటంలో మనం కోరింది ఏంటి? ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, telangana ఉద్యమకారులకు గుర్తింపు గుర్తించుటకై ఒక కమిటీ వేసి మరి మా యొక్క కోరికలు పెద్దవి కావు, ఉన్న దాంట్లోనే సర్దుకొని పోతున్నాం అని చెప్పేసి మనం అంటున్నాము. గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ కనీసం ఇప్పుడైనా telangana ఉద్యమంలో మరి భాగస్వాములై telangana ప్రతి ఒక్క బిడ్డ మరి ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం అయినా మనకు ఏదో న్యాయం చేస్తుందని చెప్పేసి మనకు ఆ అంశం వాళ్ళ దగ్గర పెడితే కనీసం ఈ ప్రభుత్వమైనా మేనిఫెస్టోలో మరి మన యొక్క మా అంశాన్ని పెట్టి మరి మనకు ఒక ఆశ చూపెట్టింది. కాబట్టి మన యావత్తు telangana ఉద్యమంలో ఉన్న ప్రతి ఒక్క telangana బిడ్డ మరి ఈ రాష్ట్రం ఏర్పడడం తర్వాత మరి ప్రభుత్వం మార్చడంలో ప్రతి ఒక్క telangana ఉద్యమకారుడు పనిచేసిండని చెప్పేసి గట్టిగా మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇంటింటికి పోయి మరి ఆ ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని చెప్పి మా మేనిఫెస్టోలు పెట్టి ఒక ఇది చూపెట్టింది కాబట్టి న్యాయం జరుగుతుందన్న తరుణంలోనే మేము మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది అప్పుడు. కానీ ఇట్టి కా దాంట్లో మా యొక్క అంశాన్ని మరి పొందపరిచిన తర్వాత గత రెండు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి అటువంటి తరుణంలో మీరు మాకు మరి న్యాయం చేస్తారా చెయ్యరా అనేసి ఒక క్లారిటీ ఇవ్వకుండా పోయినందుకు ఇవాళ telangana ఉద్యమకారుల ఫోరము పోటీలో నిల్చోవడానికి నా యొక్క పేరు ప్రతిపాదించడం చాలా గర్వకారణం. దయచేసి ప్రతి ఒక్క telangana బిడ్డను గుర్తుపెట్టుకోండి, telangana ఉద్యమకారుల ఫోరం అంటే ఆషామాషి కాదు. telangana ఉద్యమకారుల ఫోరం అంటే యావత్ telangana లో telangana ఉద్యమకారుల లిస్టు తీస్తే మీరే ఎనభై ఏడు వేల మంది ఉన్నారని చెప్పి చెప్పారే. అందులో కరుడుగట్టిన telangana వాదులు పదివేల మంది ఉన్నారు. అటువంటి telangana వాదులు పది మంది పదివేల మంది ఉన్న telangana వాదులకు jubileehills నుండి ప్రతి ఒక్క మా రిలేషన్షిప్ ఉంది. బావనో అక్కనో చెల్లెనో అలాంటి రిలేషన్షిప్ ఉంది. ఆ రిలేషన్షిప్పే మాకు మరి పెద్ద అండగా నిల్చుంటుంది. మేము ట్వంటీ ఫస్ట్కు మరి నామినేషన్ వేయడానికి మేము వస్తున్నాము. అదే ఆ రోజే చూడండి మా యొక్క ప్రతిపాదన అయిన తర్వాత మరి నా మా నామినేషన్కి మరి యావత్తు telangana ముప్పై మూడు జిల్లాల నుండి మా యొక్క ఉద్యమకారులు మరి నామినేషన్కి వస్తున్నారు. అటువంటి ఆ తరుణంలోనే మరి ఆ రకంగానే మరి మాకు మరి గెలుపును ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది మాకు ఎట్లుందంటే ఆ ప్రతి ఒక్కరితో మమేకం ఉంది. ఈ పదివేల telangana ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గరుడు కట్టిన వాళ్ళు ప్రతి jubileehills ప్రతి ఒక్క జాగల బోడమడ తీసుకోండి, రహమత్ నగర్ తీసుకోండి, ఇసుపుగూడ తీసుకోండి, షేక్పేట తీసుకోండి, ఏడు ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఆ డివిజన్లలో ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ అఫైర్స్ ఉన్నాయి కాబట్టి ఆ దాంతోనే మేము పైకి గట్టెక్కుతామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. telangana ఉద్యమకారులు అంటే నిస్వార్థమైన మరి పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి నిస్వార్థంగా పనిచేస్తారు, మేము గట్టెక్కుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలుపుకుంటూ మరి రేపు ఎల్లుండి telangana ఉద్యమకారుల ఆధ్వర్యంలో నామినేషన్ వేయడం జరుగుతుంది కాబట్టి యావత్ telangana ఉద్యమకారుల యొక్క ఫోరం సభ్యులందరూ మరి నా ఇంటికి రావాలి, నన్ను ఆశీ ఆశీర్వదించి నామినేషన్ వేపియాలని చెప్పేసి మీ మీ అందరికీ telangana ఉద్యమ వందనాలు తెలుపుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాం. జై telangana, జై telangana.